ఈ బీఆర్ఎస్ అయినా ఆర్ఎస్ ప్రవీణ్ ఏమంటుంది జర ఎన్నూరి?
ఈ 12 లక్షల మంది విద్యార్థులకు సాలీనా 2,400 కోట్ల ఫీ రీయింబర్స్మెంట్ ఇవ్వాలి. ఇప్పటి వరకు ఈ ఉన్నత విద్యాలయాలకు ప్రభుత్వం చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు 5,900 కోట్లు.
ఆహా, అట్లనా?
ఈ 5,900 కోట్లు కేవలం ఈ 2023-24 విద్యా సంవత్సరం వరకే.
ఆ, ఆ,
మరి 2024-25 కూడా కలిపితే దాదాపుగా 8,350 కోట్లు విద్యార్థులకు ఇవ్వాల్సి ఉంటుంది.
అబ్బో.
మరి రేవంత్ రెడ్డి గారు, మీ చేతిలోనే విద్యాశాఖ ఉంది, ఎప్పుడన్నా మీరు దీని మీద రివ్యూ చేసిండ్రా?
ఆ,
ఈ విద్యాలయాల్లో చదువుతున్న విద్యార్థులు, మరి ముఖ్యంగా private engineering colleges, private medical కాలేజీలో చదువుతున్న విద్యార్థులు మరింత ఉన్నత విద్యకు పోవాలంటే పీజీ కాలేజెస్ కానీ పిహెచ్డికి పోవాలంటే వేరే రాష్ట్రాలకు పోయి చదువుకోవాలంటే.
ఆ, ఆ. టీఆర్ఎస్ ఉన్న ప్రభుత్వము బకాయిలు కూడా మనకే కలిపి చెప్తుంది ఈయన. ఈయననే హుషారు అనుకుంటున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్. మిత్రులారా, 8,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని అంటున్నాడు. నేను ఆర్ఎస్ ప్రవీణ్కి అడుగుతున్నా, టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిర్రు చెప్పు. ఎందుకంటే 6 నెలల్లో 8,000 కోట్ల రూపాయల బకాయి చూపెడుతున్నావు నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి సంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని కోట్లు కట్టి జరగాలి లెక్కనైతే చెప్పు జర నువ్వు మాకు. విద్యార్థులు ఆగమైపోతుర్రంట పైసలు లేక, విద్యార్థులను అడిగేటోళ్ళు చూసేటోళ్ళు లేరు, సీఎం రివ్యూ చేస్తలేడు, దీని గురించి అంటున్నాడు. నేను ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్కు సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇంటర్మీడియట్ పిల్లల పేపర్లు దిద్దినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కమిషన్లకు కకుర్తిపడి ఒక ప్రైవేటు సంస్థ గ్లోబల్ ఇండియా అనే ప్రైవేట్ సంస్థకి ఇచ్చి పాస్ అయిన వాళ్ళని ఫెయిల్ చేసిర్రు, ఫెయిల్ అయిన వాళ్ళని పాస్ చేస్తే 22 మంది ఇంటర్మీడియట్ పోరగాళ్ళు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు బోర్డ్ ఆఫ్ సెకండరీకి అడగనీకి వస్తే పోలీసు వాళ్ళని పెట్టి కుక్కని కొట్టించినట్టు కొట్టించిర్రు బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పుడు నువ్వు యాడున్నావు ఆర్ఎస్ ప్రవీణ్, నిన్ను నేను అడుగుతున్నాం.
సరే, నువ్వు ఆ బీఎస్పీ పార్టీలో ఇంకేదో పార్టీలో ఉంటివి, అప్పుడు నువ్వు ఈ విషయంలో లొల్లెందుకు పెట్టలేదని నిన్ను మేము అడుగుతున్నాం. నువ్వు విద్యార్థుల పట్లాన ఇప్పుడు ఒగలవాలుకుతున్నావు, మళ్ళీ అప్పుడు నువ్వు యాడున్నావు? 22 మంది పిల్లలు చచ్చిపోయారు, వాళ్ళ తల్లిదండ్రులకు మగ పొరలను తెచ్చిస్తావా? 22 మంది చచ్చిపోయిన వాళ్ళ పొరలను తెచ్చిస్తావా వాపసు? 6 నెలలనంట 8,000 కోట్ల రూపాయల బకాయి వచ్చిందంట. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇయ్యలే, ఆ బకాయి ఈ బకాయి కలిపి మా మీద నూకుతున్నావు. అంటే నువ్వే హుషారున్నావు మాట్లాడకంలో ఎదురుగోళ్ళు అంత అవలగాళ్ళు అనుకుంటున్నావా? ఆర్ఎస్ ప్రవీణ్, జరా చూసి మాట్లాడు. నువ్వు పోలీస్ డ్యూటీ చేసినోడు వినవా? నువ్వు ఏది చెప్తే అది నిజమవుతుంది అనుకుంటున్నావా?